జీహెచ్ఎంసీ అవినీతి సామ్రాజ్యం, వాసవి అక్రమాలే సాక్ష్యం, లోకాయుక్త ఫిర్యాదుతో బట్టబయలైన భాగోతం. అసలు జీహెచ్ఎంసీ అంటేనే మనం చెప్పవసరంలా. ఇంకా చూడండి ఇక్కడ బల్దియా అంటే అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్, పాలకులు అధికారులకు కాసులు కురిపించే కామధేనువు. ఈ మాటలు అక్షర సత్యాలను నిరూపిస్తూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ల అవినీతి ఏ స్థాయిలో పాతుకుపోయిందో చెప్పడానికి vasavi group అక్రమాల ఉదంతం ఒక మచ్చుతునక. ప్రభుత్వ భూములను బడా బిల్డర్లకు అప్పనంగా కట్టబెడుతూ నిబంధనలకు పాతరేసి కొందరు ఉన్నతాధికారులు తమ జేబు ఎలా నింపుకుంటున్నారో ఈ ఘటన కళ్ళకు కడుతుంది. ఈ అక్రమాలపై తాజాగా తెలంగాణ లోకాయుక్తలో ఫిర్యాదు దాఖలు కావడంతో జీహెచ్ఎంసీలోని అవినీతి తిమింగలాల భాగోతం మరోసారి బయటపడింది. అసలు మా సామాన్యులు పేదవాళ్ళు ఇప్పుడు వాళ్ళ కన్స్ట్రక్షన్ ఉంటుంది కదా, ఏదైనా ఇల్లు కడుతున్నప్పుడు ఒక అడుగు ఒక గజం పక్కకి పడితే వెంటనే బుల్డోజర్లు వేసుకొస్తారు వీళ్ళు. ఏ అట్టెట్ట కడతావు నువ్వు, అక్కడ ఎలా పెడతావు అసలు నువ్వు అని చెప్పి పెద్ద పెద్ద బుల్డోజర్లు వేసుకొస్తారు. అదే బడా బడా వాళ్ళు మాత్రం ఎన్ని చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని అవినీతి చేసినా, ఎన్ని వైలేషన్స్ చేసినా వాళ్ళకి మాత్రం వీళ్ళు చక్కగా వంతపాడుతూ ఉంటారు. ఇది ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నాయి కానీ ఇప్పుడు ఏకంగా లోకాయుక్తలో ఫిర్యాదు చేయడంతో మొత్తం ఈ వాసవి వాళ్ళది, జిహెచ్ఎంసీ వాళ్ళది కథ మొత్తం బయటపడింది. వీళ్ళ కుట్ర ఏంది, ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు, అసలు ఏంది మొత్తం ఒకసారి చూడండి. ఇది గచ్చిబౌలి సర్వే నెంబర్ 15-16లో 2 ఎకరాల 12 గుంటల ప్రభుత్వ నిషేధ జాబితాలో ఉంది. సర్వే నెంబర్ 15-16లో ఉన్న 2 ఎకరాల 12 గుంటలు, ఇది గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ ల్యాండ్. ఇది ఈ రోజుకి కూడా మనం గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ ల్యాండ్లో ఓపెన్ చేసి చూస్తే అవి మనకు కనపడతాయి. అంటే ఈ భూమిలో ఎలా నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ చట్టాలు సామాన్యులకు కానీ తమకు వర్తించమన్నట్లుగా vasavi group అధినేత ఎర్రం విజయ్ కుమార్, శాంతా శ్రీరామ్, మద్ది నరసయ్యలు ఈ భూమిలో అక్రమంగా భారీ నిర్మాణాలు కట్టారు. మరి ఇట్లాంటిది మనలాంటి వాళ్ళు చెప్పే కదా ఇందాక, ఒక అడుగు ఒక గజం పక్కకు పడితేనే బుల్డోజర్లు వేసుకొచ్చేవాళ్ళు. ఏకంగా ప్రొహిబిటెడ్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ చెప్పినట్టు ఇది ప్రభుత్వ నిషేధిత స్థలం, ఈ భూమి కేవలం ప్రభుత్వానికి మాత్రమే చెందుతానే ఉన్న దాంట్లో వీళ్ళు ఏకంగా కన్స్ట్రక్షన్ చేసేసారు వాసవి వాళ్ళు. మరి ఏం చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు? అంటే వాళ్ళకి రావాల్సినవి వాళ్ళకి వచ్చి ఉంటాయి కదా. గతంలో జిహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేసిన రొనాల్డ్ రాస్, ప్రస్తుత అదనపు చీఫ్ సిటీ ప్లానర్గా ఉన్న బి ప్రమోద్ కుమార్ వంటి ఉన్నత అధికారులు కనీసం ఫీల్డ్ విజిట్ చేయకుండా గుడ్డిగా అక్రమ నిర్మాణాలకు నిరభ్యంతరంగా అంటే ఆక్యుపెన్సీ ఇచ్చేశారు, ఓ సర్టిఫికెట్. చూసారా, ఏదన్నా ఉందంటే ఇలాంటి వాటికి ఫీల్డ్ విజిట్ చేస్తారు. ఫీల్డ్ విజిట్ చేయకుండా అసలు ఏమాత్రం అక్కడికి వెళ్లకుండా కళ్ళు మూసుకొని ఓసీ ఇచ్చేశారు, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్, మీ ఇష్టం. ఇంతటితో ఆగకుండా పక్కనే ఉన్న సర్వే నెంబర్ 17లోని దాదాపు 300 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని సైతం కబ్జా చేశారు. ఇంకేముంది, ఇప్పుడు సర్వే నెంబర్ 15, 16 ఆక్రమించిన వాళ్ళకి 17 ఆక్రమించడం పెద్ద కష్టమా? దాన్ని కూడా ఇచ్చేశారు.
అయితే అంతేకాక బాక్స్ డ్రైన్ నిర్మాణం పేరుతో సహజసిద్ధమైన నాలాను సైతం కబ్జా చేసి పర్యావరణాన్ని, ప్రజా ఆస్తిని కాలరాశారు. ఈ మొత్తం వ్యవహారంపై వాసవి గ్రూప్తో పాటు వారికి వంతపాడిన అధికారులపై కూడా లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. చాలా మంచి విషయం ఇది. లోకాయుక్త ఫాస్ట్ ట్రాక్లు ఇట్లాంటి విచారణ చేస్తే కొంతైనా ఈ భూ కబ్జాలు తెలంగాణలో దట్టు హైదరాబాద్ చుట్టుపక్కల విపరీతం అయిపోయినాయి భూ కబ్జాలు. ఎంత భూ కబ్జాలు అయిపోయినాయి అంటే ఇక ఇలాంటి లోకాయుక్త వాటిలో ఫిర్యాదు చేస్తే ఇప్పటికైనా కొంత న్యాయం జరుగుతుందని చూడాలి మరి మనం. అడుగడుగున అవినీతి పట్టించుకునేవారేరి. జీహెచ్ఎంసీ అవినీతి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందు లేదు అందుగలదు సందేహం వలదు అన్నట్లు ప్రతి విభాగంలో ప్రతి పనిలో అవినీతి రాజ్యం వెళ్తుంది. ఎంత దారుణంగా ఉంటుందంటే అండి, మనం అన్నీ కరెక్ట్గా చేస్తాం, అన్నీ కట్టుకుంటూ వెళ్తాం, ప్రతి పర్మిషన్ తీసుకుంటాం, చివరికి ఇవ్వాల్సిన ఓసీ దప్పుడు కూడా నీకు అది లేదు, నీకు ఇది లేదు, నువ్వు ఒక గజం ఎక్స్ట్రా కట్టావు, నేను అడ్డుపడుతుంది, పర్మిషన్ తీసుకోలేదు, తొక్క తోలు అని చెప్పి చెప్తానే ఉంటారు. ఎందుకు చెప్తున్నారో అర్థం కాదు మీకు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా జేబులో చేయబెట్టి తీస్తే, అరే నువ్వు నాలా ఆక్రమించావా, బఫర్ జోన్లో కట్టుకున్నావా, దానికి ఇంత రేటు, నువ్వు ఏకంగా చెరువునే పూడ్చావా, దానికి ఇంత రేటు, ప్రభుత్వ స్థలం ఆక్రమించావా, దానికి ఇంత రేటు. ప్రతిదానికి ఒక మెన్యూ ఉంటుంది అనమాట. జిహెచ్ఎంసీ ఆఫీస్లో ప్రతిదానికి ఒక మెన్యూ ఉంటుంది. నువ్వు ఏ వైలేషన్ అయినా చేయొచ్చు అక్కడ. కావాలంటే గట్టిగా నిఘా డబ్బులు బాగా బలంగా ఉంటే నువ్వు ట్యాంక్ బండిని కూడా మూసేసి నువ్వు ఇల్లు కట్టుకోవచ్చు. సచివాలయం, అసెంబ్లీలు కూడా పడగొట్టి నువ్వు కట్టుకోవచ్చు. ఆ పర్మిషన్స్ ఇచ్చేస్తారు మన వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు. పెద్ద డబ్బులు ఇస్తే దేనికైనా పర్మిషన్ దొరుకుద్ది మన దగ్గర. చార్మినార్ కూడా తీసుకో, మీ దాన్ని రాసుకోవచ్చు కావాలంటే. ఇక్కడ చూడండి, పన్నుల మాయాజాలం. కమర్షియల్ భవనాలను రెసిడెన్షియల్ భవనాలుగా, భారీ నిర్మాణాలను చిన్నవిగా చూపిస్తూ కొందరు టౌన్ ప్లానింగ్ అధికారులు పన్ను మదింపుల అవకతవకలకు పాల్పడి ప్రభుత్వ ఖజానా గండి కొడుతూ తమ జేబులు నింపుకుంటున్నారు. ఇది పెద్ద దోపిడీ అనమాట. అసలు మెయిన్గా జరిగే ప్రధాన దోపిడీ ఇది. వీళ్ళు ఏం చేస్తారు, కమర్షియల్ వాటిని రెసిడెన్షియల్గా మారుస్తారు, భారీ భారీ వాటిని చిన్న చిన్న వాటిగా పెడతారు. ఎందుకంటే అక్కడ వీళ్ళు కొంత డబ్బులు నొక్కేస్తారు, వాళ్ళు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్స్ తగ్గుద్ది కాబట్టి వీళ్ళకి కొంచెం లంచం ఇస్తే సరిపోయింది, ప్రభుత్వానికి బొక్క పెడతారు వీళ్ళంతా చివరిగా. ఇంకోటి నాసిరకం పనుల దందా. రోడ్లు నాలాల నిర్మాణాలు ఇంజనీర్లు కాంట్రాక్టర్లు కుమ్మక్కై నాసిరకం పనులతో ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు. వేసిన రోడ్డు నెల తిరక్కముందే గుంతలమయమైనా, కట్టిన నాలా చిన్న వర్షానికే కూలిపోతున్నా అడిగేవారు లేరు. కమిషన్లు చేతులు మారితే చాలు నాణ్యత గాలికి వదిలేస్తున్నారు. కమిషన్లే, డబ్బులే. దీంతోపాటు చిల్లర దొంగతనం కూడా చేస్తారంటండి. ఇక కింది స్థాయిలో జరిగే అవినీతి గురించి చెప్పక్కర్లేదు. పారిశుధ్య కార్మికులకు చీపురు కట్టలు ఇవ్వకుండానే వాటి సరఫరా చేసినట్టు బిల్లులు కూడా సృష్టించి నిధులు నొక్కేస్తుంటారంట. చూసారా, ఇవి చిల్లర దొంగ ఎంత చీపో చూసారా. ఆల్రెడీ మీరు భారీ స్థాయిలో అవినీతి చేస్తున్నారు. చిన్న చిన్న వాటిలో ఆఖరికి స్వీపర్స్కి ఇచ్చే చీపుర్లు, పినాయిల్స్, వీటిలో కూడా స్కాములు.
అసలు వీళ్ళంతా ఎవరు? ప్రజాసేవకుల, రాజకీయ బానిసల? అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే చట్టాలను కాపాడాల్సిన ఐఏఎస్ స్థాయి అధికారులే అవినీతికి తలుపులు తెరుస్తున్నారు. ఎన్నో ఫిర్యాదులు, పత్రికా కథనాలు వస్తున్నా జీహెచ్ఎంసీ కమిషనర్ వంటి ఉన్నతాధికారులు మాకేం పట్టినట్టు వ్యవహరించడం శోచనీయం. రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి ప్రజా ప్రయోజనాలను పణంగా పెట్టి చట్టవిరుద్ధమైన ఉత్తర్వులపై సంతకాలు చేస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. తమకు లభించిన అధికారాన్ని ప్రజాసేవకు కాకుండా రాజకీయ బాసులను, బడా బిల్డర్లను ప్రసన్నం చేసుకోవడానికి వాడుకోవటం సిగ్గుచేటు. కేవలం వీళ్ళ అధికారాలు మొత్తం రాజకీయ నాయకులను ఇంప్రెస్ చేయటానికి, బడా బడా బిల్డర్లని మచ్చిక చేసుకోవడానికి మాత్రమే వీళ్ళ అధికారాలు వాడుతుంటారు. ప్రజల కోసం అసలు వాడరండి. ప్రజలంటే వీళ్ళకి పడదు. ఈ vasavi group ఉదంతం కేవలం ఒక ప్రారంభం మాత్రమే. లోకాయుక్త ఈ కేసు నిష్పక్షపాతంగా లోతుగా విచారించి దోషులకు కఠిన శిక్ష పడేలా చూడాలి. కేవలం బిల్డర్లను మాత్రమే కాకుండా వారికి అండగా నిలిచిన అవినీతి అధికారుల మెడలు వంచినప్పుడే జీహెచ్ఎంసీ ప్రక్షాళన దిశగా తొలి అడుగు పడినట్లే. లేదంటే జీహెచ్ఎంసీల అవినీతి అధికారులు బరితెగించి అవినీతికి పాల్పడే అవకాశాలు ఉన్నాయి. వీరి అవినీతి వల్ల ప్రభుత్వానికి మచ్చ ఏర్పడుతుంది. ఇకనైనా ప్రభుత్వం అవినీతి నిరోధక శాఖ వాళ్ళ అక్రమార్కుల భరతం పట్టాలని ప్రజానీకం కోరుకుంటుంది. ఎందుకంటే ప్రతి శాఖలో ప్రతి చోట అడుగడుగునా లంచం, లంచం, లంచం. డబ్బులు ఇవ్వందే ఏ పని జరగదు, డబ్బులు ఇస్తే ఏ పనన్నా జరుగుతుంది. మరి ఇప్పటికైనా మార్పు వస్తుందా అనేది చూడాలి.